హాయ్ వియర్స్, అందరికీ ముందుగా రెండో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అలాగే మా లైవ్కి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. మీ సపోర్ట్ అనేది మాకు ఇంకా ఇంకా కావాలి. మీరు మమ్మల్ని ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. సో శ్రావణం శుక్రవారం రెండో వారంలో నేను పూజ అనేది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. ముందైతే మంచిగా అయితే స్నానం చేసేసి చక్కగా రెడీ అయిపోయామండి. ఇల్లు కూడా చక్కగా క్లీన్ చేసేసుకుని ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాం. మా దేవుడి మందిరం ఎప్పుడు అలానే ఉంటుంది, ఎందుకంటే మేము డైలీ నిత్య దీపారాధన అయితే చేసుకుంటామండి. సో అదనమాట, మా హస్బెండే చేస్తారు, నేను కూడా చేస్తాను. బట్ ఇప్పుడు నేను బాలింతరాలు కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఆయనే నిత్య దీపారాధన చేస్తారు. సో ఇది అయితే మా బయట అనమాట, మా హౌస్ బయట అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చల్లగా ఉంటుంది, ఇదంతా పొలాల ఏరియా, చాలా చాలా బాగుంటుంది మా ఏరియా దగ్గర. అలాగే ఈ రోజు అయితే అమ్మవారికి నేను నైవేద్యం కింద పులిహార పాయసం అయితే చేస్తున్నాను, అవి కూడా మీకు షేర్ చేస్తాను. ముందుగా అయితే చూసేసేయండి. ముందుగా అయితే పులిహార కోసం అయితే నేను రైస్ అయితే పెట్టేస్తున్నాను కుక్కర్లో. అలాగే పాయసం కోసం అయితే పక్కన బౌల్ పెట్టుకుని దానికి పసుపు కుంకుమ రాసుకుని ఆ బౌల్లో పాలు అయితే పోసేస్తున్నానండి. చ పాలు పోసేసి నెక్స్ట్ వచ్చేసి మనకి రైస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే పక్కన పెట్టేశాను. సో పాయసం కోసం అయితే నేను మన పాలు మరుగుతున్నాయి, మా పాపకైతే బూస్ట్ పాలు అయితే కల్పించేస్తుంది అనమాట. సో ఈలోపు పాయసం కోసం మనకి జీడిపప్పు, కిస్మిస్, అలాగే మనకి సేమియాలు కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, మళ్ళీ మా హస్బెండ్ కూడా టైం అయిపోతుందని. సో టిఫిన్ వేయడానికి దోశల పిండి కూడా బయట పెట్టేశాను అనమాట. సో ఆవు నెయ్యి అయితే తీసుకున్నాను. ఏవైతే మనకి జీడిపప్పు, కిస్మిస్ అవి ఉన్నాయో అవి ఆవు నెయ్యిలోనే వేయించుతాను అనమాట. అలాగే సేమియాలు కూడా అందులోనే వేయించుతాను. సో అవి కూడా వేయించేసుకుంటున్నానండి. పాలు అయితే పొంగు వచ్చేసినాయి, అవి అయితే వేయించేసుకుని అయితే పక్కన పెట్టేసుకుని, మన ఇంట్లోనే కాదండి ప్రతి ఇంట్లో శ్రావణ మాసంకి అమ్మవారికి కంపల్సరీ పాలతో నైవేద్యం అయితే పెడతారు. ఎందుకంటే పాలతో నైవేద్యం అమ్మవారికి ఎంతో ఇష్టం అన్నమాట. సో అందుకని జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేయించేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అలాగే సేమియాలు కూడా వేయించుకుంటున్నాను. సేమియాలు వేయించుకుని కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా అయితే వేయించుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ సేమియాలో ఈ ఈ పాయసంలో కంపల్సరీ నేను సగ్గుబియ్యం కూడా వేస్తాను. సగ్గుబియ్యం ఒక టూ మినిట్స్ నానబెట్టుకుని అందులో అయితే వేసేస్తున్నాను అనమాట. సో వేసేసి గరిటెతో తిప్పేసాను, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుందని. సో మన సేమియాలు కూడా వేయించుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. సో ఈ శ్రావణ మాసం అనేది చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా అయితే సెలబ్రేట్ చేసుకుంటారండి. కానీ మన ఇంటి తెలుగింటి ఆడపడుచులు మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. వరలక్ష్మీదేవి వ్రతం అన్నా, ఈ శ్రావణ మాసం అన్నా, కార్తీక మాసం అన్నా అందరికీ ఎంతో ఇష్టం అండి. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తున్నాను. సో మా పాపకైతే పాలు ఇచ్చేస్తున్నానండి. మా హస్బెండ్ నిత్య దీపారాధన చేస్తున్నారని చెప్పాను కదా. సో మా ఆయన అయితే పూజ చేసుకున్నారు, మా పాప ఆయన దగ్గర కూర్చుంది. తర్వాత నేను చేస్తాను పూజ, ప్రసాదాలు అవన్నీ పెట్టుకుని మళ్ళీ నేనైతే పూజ చేసుకుంటాను.
సో నేను ఇక్కడ పులిహోర అయితే రెడీ చేసేస్తున్నాను. రైస్ అయితే చల్లార పెట్టేస్తున్నాను. ఒక పళ్ళెం తీసుకుని దాంట్లోకి రైస్ అంతా అందులో వేసేసాను. వేసేసి మా పాప పాలు తాగేసి కప్పు పక్కన పడేసి వెళ్ళిపోతుంది మంచిగా. సో నేను రైస్ అయితే అందులో వేసేసుకుని రైస్లో కొంచెం ఆయిల్ అలాగే ఉప్పు అయితే వేసుకున్నాను. చింతపండు పులుసు కూడా ఉందండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్న చింతపండు పులుసుని నేనైతే ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటాను. అది చింతపండు పులుసు మంచిగా రెడీ చేసుకుని ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే ఉంటుందండి. ఎందుకంటే కొంచెం పూజలు అవి చేసుకుంటా ఎక్కువ నేను పులిహోర అవి చేయడానికి. మా హస్బెండ్ కూడా పులిహోర అంటే ఎంతో ఇష్టం, ఆయన కోసం కూడా చేస్తూ ఉంటాను పులిహోర. సో అందుకని ఇంకా పులిహోరను కూడా తాలింపు పెట్టేసుకుంటున్నానండి. వేరుశనగ గుళ్ళు అలాగే తాలింపులు అన్నీ పెట్టేసుకున్నాను. అవి పక్కనే పెట్టేసుకుని తాలింపు కూడా వేసేసి పులిహోర పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే పాయసంలోకి బెల్లంని నేను కొంచెం వాటర్ వేసి పాకంలాగా చేస్తాను. మరీ తీగ పాకం అవసరంలా, బెల్లం కరిగేదాకా. సో కాగిన తర్వాత ఆ బెల్లం కూడా అందులో వేసేస్తాను. సో వేసేసి మనం ఏదైతే జీడిపప్పు అవి రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ జీడిపప్పు అవి కూడా అందులో వేసేస్తామన్నమాట. సో పక్కనైతే ఇడ్లీ వేస్తున్నాను మా హస్బెండ్కి, పిల్లలకి, నాకు. సో ఇడ్లీ వేసేసిన తర్వాత నేనైతే ప్రసాదాలన్నీ చక్కగా రెడీ చేసేసుకుని మంచిగా ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. వెండివి బౌల్స్ ఉన్నాయి నా దగ్గర ప్రసాదాలు పెట్టుకోవడానికి. సో ఆ ప్రసాదాలు పెట్టుకునే బౌల్స్లో అయితే ఆ ప్రసాదాలని అందులో పెట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని దేవుడు దగ్గరికి అయితే తీసుకువెళ్ళాను. సో నేను పూజ చేసుకుంటాకి అయితే వెళ్ళాను అనమాట. సో పిల్లలతో అయితే మనకి నిజం చెప్పాలంటే మన హస్బెండ్స్ హెల్ప్ చేయకపోతే మనకైతే పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు కొంతసేపు వాళ్ళు. మనం అయితే ఈ ప్రసాదాలు అయితే రెడీ చేసుకోగలం, కానీ పిల్లలు మనకి ఎవరు హెల్ప్ చేయకుండా అయితే మనం ఏమీ చేయలేమండి. సో మనకి ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినాయి. ఆల్రెడీ మా హస్బెండ్ పూజ చేస్తారు కాబట్టి నేను మామూలుగా పువ్వులు మళ్ళీ అలంకరించుకుని ప్రసాదాలు పెట్టేసి అయితే దండం పెట్టేసుకున్నాను. విఘ్నేశ్వర అష్టోత్తరం లక్ష్మీదేవి చదివేసుకుని మా పక్కింటి వాళ్ళు కూడా కొంచెం ప్రసాదాలు కూడా పెట్టానండి. సో నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ నేనైతే టీ తాగుదామైతే టీ అయితే పెట్టుకున్నాం. ఇద్దరికి సేమ్ కప్స్ ఉండాలి. మా పాప పగలగొట్టేసింది. మా హస్బెండ్ నన్ను కూడా చూపించేస్తున్నావు అంటున్నారు. మరి వీడియో అన్నాక చూపించాలి కదా ఫ్రెండ్స్. సో మంచిగా టీ తాగేసి మా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. సో మన వ్లాగ్ అయితే ఇదండి. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.